నానమ్మ, ఓ నానమ్మ, ఇదేంటి నానమ్మ? ఇదా ధన్విక, కొబ్బరి మిఠాయి నువ్వు చూస్తావని చేశాను. అవునా నానమ్మ? సరే, చూస్తాను. చాలా బాగుంది నానమ్మ. నీకు నచ్చిందా ధన్విక? అవును నానమ్మ, నాకు నచ్చింది. తాతకి, తాతని పిలు. ఇస్తుందండి, తీసుకోండి. నీకు ఇస్తుందండి, తీసుకోండి. ఈ బెట్ట తాతకి. పిలు, మళ్ళీ పిలు తాతకు.
ఈ రొట్టె ఏడ పెట్టాలి?
అడబెట్టు. ఆమె నీకు స్వీట్ ఇస్తాండి, తీసుకోండి. మా ధన్వికని వీడియో 2025. నాకా బేట, నువ్వు తిను. అక్టోబర్ 5న తీశాను. మా ధన్వికకి నచ్చేసిందంట.